ఈ నెల పంతొమ్మిది తేదీన జరుగు రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పెద్దపూడి విజయకుమార్ అభినందన సభను జయప్రదం చేయాలని సంఘ ఐక్యవర్గ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ చెప్పిడి వంగలరావు అన్నారు స్థానిక అంబేద్కర్ భవన్ మీడియా సమావేశంలో పాల్గొన మాట్లాడారు ఈ సమావేశంలో సంఘ నాయకులు పులిపాటి రాఘవలు మేడికొండ మురళి పెద్దపూడి సురేష్ పశువుడి శ్రీనివాసరావు పోగుల మురళీధర్ సుధాకర్ ప్రసన్న తదితరు బాగున్నారు అనంతరం అభినందన సభ సంబంధించి కరపత్రావును ఆలోచించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్గా ఎన్ని కాబడినటువంటి విద్యావేత్త అంబేద్కర్వాది డాక్టర్ పెదపూడి విజయ్ కుమార్ గారికి ఘన సంఘాలు ఆధ్వర్యంలో పంతొమ్మివ తేదీ సాయంత్రం ఐదు గంటలకి అంబేద్కర్ భవనంలో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈ సభకి మాల సంఘాల నాయకులు అంబేద్కర్ వాదులు అభ్యుదయవాదులు అభిమానులు వేలాదిగా తరల వచ్చి విజయ్ కుమార్ని అభినందించాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానంగా ఒక విద్యావేత్త అంబేద్కర్ వాదిని సమర్థవంతమైనటువంటి ఒక సామాజిక స్వన్నటువంటి యువకుడిని ఈ యొక్క కార్పొరి జీవించినందుకు కలిసంగా నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అభినంది తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఉన్నటువంటి అంబేద్కర్వాదులు అన్ని కుల సంఘాలు నాయకులు అందరూ కూడా చైర్మన్ గారికి అండదండగా ఉండి తమ సహాయ సహకారాలు తమ సూచనలు సలహాలు ఇస్తూ ఆయన ముందు నడిపించాలని చెప్పేసి అందరూ పిలుపునిస్తూ ఉన్నాము మన కార్పొరేషన్ల మాలా మాదిగారు వెళ్ళి కార్పొరేషన్ అన్ని మూడు కార్పొరేషన్ల అభివృద్ధికి దోహదపడే విధంగా కుల సంఘ నాయకులు అంబేద్కర్వాదులు అందరూ కూడా తమ సహాయ సహఖలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు జరగబోయే పంతొమ్మిదవ తారీఖున మన విజయకుమార్ గారి అభ్యంత సభకి వేలాదిగా తరల వచ్చి ఆయన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి ఆయనకు ఆత్మస్థైర్యాన్ని నిలిపి ఈ యొక్క మామూలు అభివృద్ధికి అభివృద్ధి పదవులు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాము అదేవిధంగా పంతొమ్మిదో తారీఖు ఐదు గంటలకి అన్ని గ్రామాల నుండి జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా వచ్చి మన మాల కార్పొరేషన్ చైర్మన్కి విజయకుమార్ గారికి అన్నదానలు ఇస్తూ వారి యొక్క అభినందన సభలో పాల్గొని మన యొక్క అభివృద్ధికి మన యొక్క సంక్షేమ పథకాలకి అన్నిటికి కూడా మనం కాపాడుకునే విధంగా మనం అభివృద్ధి చెందే విధంగా పదం నడిపించే విధంగా ఆయనకి సహాయ సహకరించేందుకు అందరూ కలిసి రావాలని చెప్పేసి కలిసి లెక్క నుంచి పిలుపునిస్తా ఉన్నాం జై భీమ్ జై అంబేద్కర్ జై భీమ్ రేపు పంతొమ్మిది పంతొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు మాల కార్పొరేషన్ చైర్మన్ పెద్దపూడి విజయకుమార్ గారికి ఈ అంబేద్కర్ భవన్లో ఘనంగా మాల కార్పొరేషన్ చైర్మన్ అయినందుకు ఘనంగా సన్మానించుకోవడానికి ఈ గ్రామాలు ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని అన్ని గ్రామాల నుండి ఈ వేదికకి తరలివస్తా ఉన్నారు మిత్రులరా మీరు జరగబోయే విజయ్ కుమారు సన్మాన కార్యక్రమమే కాదు ఈ జిల్లాలో ఒక విద్యావేత్తని మనం గొప్ప వ్యక్తిని ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఆయన రేపు మనం అంబేద్కర్ భవనానికి పిలుచుకోవడం జరుగుతూ ఉంది దయచేసి మిత్రులారా మీరు వేలాదిగా తరలిరండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ వంతు కృషి చేస్తారని తెలియజేసుకుంటూ జై భీమ్ జై భారత్ హనుమన్ సాయంత్రం మన నాగల్పాడు మండల నివాసి పెదపూడి విజయ గారికి సన్మాన సభ జరుగుతుంది ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జైపోదం చేయవలసిందిగా పోతున్నారు